హాయ్ అండి, బావ మరదళ్ళ ప్రేమ కథ 21వ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక ఆనంద్ కార్తీక్ ఇద్దరు గొల్లపల్లి బయలుదేరారు. ఊరు రాగానే రోడ్డు పక్కన ఉన్న బడ్డీ షాపుకు వెళ్ళి ఇక్కడ విజయ్ సుమన్ వాళ్ళ ఇంటికి ఎటు వెళ్లాలో చెప్పగలరా అని అడ్రస్ అడిగి తెలుసుకుంటారు. విజయ్ వాళ్ళ ఇంటికెళ్ళి విజయ్ వాళ్ళ అమ్మ లచ్చమ్మతో, భార్య మల్లికతో మాట్లాడి వివరాలు తెలుసుకుంటారు. తర్వాత కార్తీక్ సుమన్ వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడి వస్తామని చెప్పి సుమన్ ఇంటికి వెళ్తారు. ఇక మరోవైపు రవి, నువ్వు జాన్ మనోజ్ని హాస్పిటల్కి తీసుకెళ్ళండి, నాకు ఇక్కడ కొంచెం పని ఉంది అని చెప్పి మనోజ్ని కారెక్కించాడు వర్ధన్. వాళ్ళు వెళ్ళగానే రంగా, నువ్వు సిటీకి వెళ్ళి వీళ్ళిద్దరికీ సరిపోయే డ్రెస్ తీసుకురా అని కొంత డబ్బిచ్చాడు. డ్రెస్ తెచ్చిన తర్వాత ఏం చేయాలో కూడా వివరించాడు. భీముడు అందరికీ ఇంజెక్షన్ ఇవ్వు అని దగ్గరుండి ఇంజెక్షన్ కూడా చేయించాడు. ఇక భీముడు, సార్ అందరికీ వేసేశాను అని వర్ధన్ వైపు చూస్తూ ఉంటే, నువ్వు వెళ్ళు, నాకు కాస్త చిన్న పని ఉంది, పక్క రూమ్లో ఉంటాను, రవి గాని రంగా గాని ఎవరు వచ్చినా నన్ను పిలువు అని అన్నాడు వర్ధన్. సరే సార్ అని భీముడు ఆ వంటావిడ సరే సార్ అని అన్నాడు భీముడు కూడా. భీముడు, ఆ వంటావిడ సులోచనమ్మ ఉందో వెళ్ళిపోయిందో వెళ్ళి చూసిరారా, ఒకవేళ ఉంటే నేను ఉండమన్నానని చెప్పు, చిన్న పని ఉంది తనతో. భీముడు వెళ్ళిన తర్వాత అద్వైతిని చూస్తూ, ఎందుకే నీకు తిప్పలు, నేను చెప్పినట్టు విని ఉంటే నీకు నీతో పాటు ఈ అనిలకి ఇలాంటి గతి పట్టేది కాదు కదా. ఏదో 4 రోజులు నా మోజు తీరే వరకు ఎంజాయ్ చేసి తర్వాత నీ దారిని నిన్ను వదిలేసేవాడిని, హ్యాపీగా నీ మొగుడితో సంసారం చేసుకుంటూ ఉండేదానివి కదా. ఇప్పుడు చూడు ఏమైందో నీ బతుకు, త్వరలో కుక్కలు చింపిన విస్తర కాబోతుంది నీ బతుకు. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అని అంటారు, నీ అంతట నువ్వు చేసుకుంటే ఎవరేం చేస్తారు? ఇంకొద్దిసేపట్లో నీకు ఈ ప్రపంచానికి సంబంధాలు తెగిపోతాయి, జనాభా లెక్కల్లో నుండి నీ పేరు తొలగిస్తారు అని గట్టిగా నవ్వుకుంటాడు వర్ధన్. అద్వైతికి లీలగా వర్ధన్ మాటలు వినబడుతూ ఉంటే కంటి నిండా నీరు అలా చెంపల మీదగా జారిపోతూ ఉంది. ఇంతలో భీముడు రంగాతో కలిసి వచ్చాడు. సార్, మీరు అడిగినవన్నీ తీసుకుని వచ్చాను అని వర్ధన్ చేతికిచ్చాడు. అవి తీసుకుని చూసిన వర్ధన్, కరెక్ట్గానే తీసుకున్నావు కదా అని అడిగాడు. ఆ సార్. సరే వెళ్ళి సులోచనమ్మను పిలుచుకురా. రంగా వెళ్ళి ఆవిడని పిలుచుకుని వచ్చాడు. ఆవిడ రాగానే ఆవిడికి కవరిచ్చి, ఇందులో బట్టలున్నాయి, వీళ్ళిద్దరికీ వేసి వాళ్ళ బట్టలు వంటి మీద ఉన్న వస్తువులను తీసి బ్యాగ్లో వేసి నాకివ్వు అని అన్నాడు వర్ధన్. అలాగే సారు. రే రంగా, నువ్వు భీముడు వాళ్ళని లోపలికి తీసుకెళ్ళండి రా. రంగా భీముడు అద్వైతిని అనిలని తీసుకుని పక్క రూమ్లోకి తీసుకుని వెళ్తారు. వాళ్ళని అక్కడ వదిలి బయటకు వచ్చేస్తారు ఇద్దరు. సులోచనమ్మ కింద మీద పడి ఇద్దరికి డ్రెస్ చేంజ్ చేసి వాళ్ళ వంటి మీద ఉన్న వస్తువులన్నీ తీసి ఆ బ్యాగ్లో వేసి తీసుకొచ్చి వర్ధనికిచ్చింది. రంగా భీముడు వాళ్ళిద్దరిని తీసుకుని వచ్చి మిగతా అమ్మాయిల దగ్గరకు వదిలేస్తారు. ఇక మీదటైనా కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని కాపలా కాయండి, ఏదైనా పొరపాటు జరిగిందనుకో ముందు మీ బాడీస్ గల్లంతవుతాయి, మిగతా వాళ్లకు కూడా చెప్పండి అని వాళ్లకు సీరియస్ వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు వర్ధన్. తర్వాత వర్ధన్ ఆ బ్యాగు తీసుకుని వెళ్ళి ఎవరికి హ్యాండ్ ఓవర్ చేయాలో వాళ్ళకి ఇచ్చేస్తాడు.
ఇక అవతలి వ్యక్తి బ్యాగ్లో వాటిని ఒక్కసారి చూసి, గుడ్, కానీ నువ్వు ఇక్కడికి రావడం ఎవరూ చూడలేదు కదా? లేదు మేడం, చాలా జాగ్రత్తగానే వచ్చాను అని అంటాడు వర్ధన్. రేపు ఏదైనా పొరపాటు జరిగి మీరు పట్టుబడితే మీకు నాకు లింకులు ఉన్నాయని నన్ను కూడా అరెస్ట్ చేస్తారు. నా పేరుతో పాటు చాలామంది పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు కూడా బయటకు వస్తాయి అని గుర్తుంచుకుంటే చాలు అని అందే. నేను చెప్పింది బాగా అర్థమైందనుకుంటా? అర్థమైంది మేడం అని అన్నాడు వర్ధన్. ఏమర్థమైంది? ఏమర్థమైంది? అర్థమైతే ఇలా జరగదు. వాళ్ళు తిరిగి దొరికారు కాబట్టి సరిపోయింది, లేకపోతే సిచ్యువేషన్ మొత్తం మారిపోయేది ఈ పాటికి. ఇక మీదటైనా కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే మేడం అని అక్కడి నుంచి వచ్చేశాడు వర్ధన్. మేడం ఆ బ్యాగ్ని తన పక్కన ఉన్న అతనికిచ్చి నేను చెప్పినట్లు చేయండి అని చెప్పింది. అతను అవి తీసుకుని అలాగే అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక కార్తీక్ ఆనంద్ ఇద్దరు సుమన్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. సుమన్ అమ్మా నాన్న గోవిందు రత్నతో మాట్లాడతారు. ఓ 4 రోజుల ముందు పోలీసు వాళ్ళతో ఎవరో వచ్చినారు. వచ్చి ఓ 5 లక్షలు ఇచ్చి ఎక్కడికైనా వెళ్ళి బతకండి, ఇక్కడ ఉండమాకండి అని చెప్పినారు సారు. ఎందుకు సారు అని అడిగితే చెప్పింది చేయండి, లేకపోతే మీ ప్రాణాల మీద ఆశ వదులుకోండి అని, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వెళ్ళండి అని అన్నారు. అప్పటి నుండి దీని ఏడుపు ఇంకా ఎక్కువైపోయింది. నా బిడ్డ ఏమైనాడోనని రోజూ ఒకటే ఏడుపు. నేను ఈడనే పుట్టినాను, ఈడనే పెరిగినాను, ఇప్పుడు వెళ్ళిపోమ్మంటే యాడికెళ్లాలో తెలియడం లేదు. ఆనంద్ కార్తీక్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. మేము ఎవరమో మీకు తెలియదు, మాకు మీరు తెలియదు, అలాగే విజయ్ సుమన్ కూడా తెలియదు. కానీ ఇప్పుడు మమ్మల్ని ఏమీ అడగొద్దు. కానీ ఒక్కటి మాత్రం చెబుతున్నాను, మీరు మమ్మల్ని నమ్మితే నన్ను మీ అబ్బాయి అనుకొని నాతో పాటు రండి. మీకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటాను. మీకు ఇంతకంటే ఇప్పుడు నేనేమీ చెప్పలేను. మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో మేము అంతకంటే ఘోరమైన పరిస్థితుల్లో ఉన్నాము అని అన్నాడు ఆనంద్. ఇక రత్న గోవిందు ఒకరి ముఖం ఒకరు చూసుకుని వాళ్ళని చూశారు. మీ అనుమానం మాకు అర్థమైంది. ముక్కు ముఖం తెలియని మమ్మల్ని ఎలా నమ్మాలి, ఎందుకు నమ్మాలి అని అనుమానం రావచ్చు. కాస్త క్లుప్తంగా అద్వైత అనిల గురించి చెప్పి, అద్వైత ఆనంద్ గారి భార్య, ఆ విషయంలో సుమన్ని విజయ్ని అరెస్ట్ చేశారు. అసలు ఈ కేసు విషయంలో వీళ్ళిద్దరికీ సంబంధం ఏమిటో తెలుసుకుందామని మేము ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు చెప్పండి, మమ్మల్ని నమ్మాలో లేదో అని అడిగారు కార్తీక్. ఏంటి బాబు మీరు చెప్పేదంతా నిజమా అని ఆశ్చర్యపోతూ అడిగాడు గోవిందు. రత్న కూడా ఆశ్చర్యంగా వాళ్ళని చూస్తుంది, ఇది నిజమేనా అన్నట్టుగా. అవును గోవింద్ గారు, మేము అబద్ధం చెప్పాలి అనుకుంటే ఇంకేదైనా చెప్పొచ్చుగా, ఇలా నా భార్య మీద చెప్పను కదా అని అన్నాడు ఆనంద్. బాబు మీరు చెప్పేది నమ్ముతాను, కానీ మా సుమను అలాంటి వాడు కాదు, అమ్మాయిల జోలికి మాత్రం వెళ్ళనే వెళ్ళడు అని అన్నాడు గోవిందు. అది మాకు తెలుసు గోవిందు, అది ప్రపంచానికి కూడా తెలియాలి కదా, వాళ్ళు అమాయకులని తెలియజేయాలని మా ప్రయత్నమని అన్నాడు కార్తీక్. మా సుమను క్షేమంగానే ఉన్నాడా అని అడిగింది రత్న.
అది అక్కడికి వెళ్ళాక మీకే తెలుస్తుంది, నేను చెప్పడం ఎందుకు? అలాగే బాబు, మీరు చెప్పినట్టే మీతో వస్తాం. వాడు వచ్చాక వాడిని తీసుకుని ఎటైనా వెళ్ళిపోతామని అన్నాడు గోవిందు. అలాగే మీ ఇష్టం, ఇంకొక గంటలో బయలుదేరదాం, అవసరమైన వాటి వరకే తీసుకోండి. ఈలోపు విజయ్ వాళ్ళ అమ్మకి విజయ్ భార్యకి చెప్పి వాళ్ళని కూడా తీసుకుని బయలుదేరదామని అన్నాడు కార్తీక్. అలాగే బాబు, మాకు కావలసినవి తీసుకుని ఇంటికి వస్తామని అన్నారు. సరేనని ఆనంద్ కార్తీక్ తిరిగి విజయ్ వాళ్ళింటికి వచ్చారు. అమ్మా, మీరు ఇక్కడ ఉండడం మంచిది కాదు, మీరు మాతో పాటు వస్తే మిమ్మల్ని సురక్షితమైన దగ్గర ఉంచుతామని అన్నాడు కార్తీక్. మాకు ఏటైతుంది సారు, ఇంకొక నెలలో 2 నెలల్లో మా విజయ్ వచ్చేస్తాడుగా. అది అమ్మా, మీకు ఎలా చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. కార్తీక్ ఆనంద్ వైపు చూసి, మీకు చెప్పక తప్పడం లేదమ్మా, పోలీసులు మీ అబ్బాయి విజయ్ని చంపేశారు అని అన్నాడు. సారు, మీరేదో పెద్దోళ్ళు కదా, నా బిడ్డకి తెలుసు కదా అని ఇంతసేపు కూకోబెట్టి మాట్లాడుతూ ఉంటే ఎట్టా మాట్లాడేది మీరు? ఇట్లా మాట్లాడడానికి మీకు నోరెట్టా వచ్చుద్ది? కార్తీక్ గారు చెప్పేది నిజమేనమ్మా, పోలీసులు విజయ్ని సుమన్ని చంపేశారు, ఆ విషయం తెలిసే మీకు చెప్పాలని వచ్చామని అన్నాడు ఆనంద్. ఇంకా ఒక్క నిమిషం ఇక్కడ ఉంటే నేనేంటి చేస్తానో నాకే తెలియదు, కోపంగా అంది లచ్చమ్మ. మల్లికకి ఏమీ అర్థం కాక వాళ్ళ ముఖాలు చూస్తూ ఉంది. అమ్మా, నేను చెప్పేది వినండి, మీరు కానీ స్టేషన్కి వెళ్తే మీకే ప్రమాదం, అందుకే కార్తీక్ గారు చెప్పినట్లు మాతో రండి అని అన్నాడు ఆనంద్. మిమ్మల్ని సురక్షితమైన దగ్గర ఉంచుతాం, సుమన్ అమ్మా నాన్న కూడా బయలుదేరుతున్నారు అని చెబుతూ ఉండగా గోవిందు రత్న వచ్చారు. అవును లచ్చమ్మ, వాళ్ళు చెప్పేది నిజం, బేగి సర్దుకోండి బయలుదేరదామని లచ్చమ్మ పక్కకు వచ్చి చెవిలో వాళ్ళు ఇచ్చిన 5 లక్షలు కూడా తీసుకుని రండి, ఇంటికి తాళాలు వేసి పక్కన వాళ్ళని చూస్తుండమని చెప్పి ఆనంద్ వాళ్ళతో బయలుదేరారు వారు. ఇక వాళ్ళు కారు ఎక్కగా డ్రైవింగ్ సీట్లో కార్తీక్ కూర్చుంటే ఆనంద్ పక్క సీట్లో కూర్చోబోతుండగా ఆనంద్ మొబైల్కి ఏదో నోటిఫికేషన్ వచ్చింది. ఆనంద్ ఏంటా అని ఓపెన్ చేస్తూ ఉండగా ఫోన్ రింగ్ అయ్యింది. ఫోన్ ఎత్తి మాట్లాడి, కార్తీక్ గారు త్వరగా హాస్పిటల్కి పోనివ్వండి అని తన మొబైల్కి వచ్చిన నోటిఫికేషన్ గురించి మర్చిపోతాడు ఆనంద్. ఇక మన అద్వైత అనిల ఏ సిచ్యువేషన్లో ఉన్నారో చూద్దాం. రంగాభీముడు అద్వైతని అనిలని తీసుకుని పక్క రూంలోకి తీసుకెళ్లి వాళ్ళని బెడ్ మీద పడుకోబెట్టి వాళ్ళు బయటికి వెళ్ళిపోతారు. మన అనిల కాస్త హుషారైన పిల్ల కదా, వాళ్ళు ఇచ్చిన ఇంజెక్షన్ డోసు కాస్త తక్కువ ఉండడం వల్ల తనకి మెలకువగానే అది గమనించే సులోచనమ్మ, అమ్మాయి ఎవరు మీరు, ఇక్కడికి ఎలా వచ్చారు? వీళ్ళు నరరూప రాక్షసులు, ఎంతో మంది అమ్మాయిలు వీళ్ళ దాష్టికానికి బలైపోయారు, మీరెలా దొరికారమ్మా ఈ రాక్షసులకి? చూస్తూ ఉంటే గొప్పింటి బిడ్డల్లా ఉన్నారు అనిల, చూస్తూ ఉంటే గొప్పింటి బిడ్డల్లాగా ఉన్నారు అని అంది సులోచనమ్మ. అనిల జరిగింది మొత్తం చెప్పింది తనకి. అమ్మో అని రెండు చేతులు గుండెల మీద వేసుకుని, మరి ఇప్పుడు ఎలానమ్మా, మీరు ఎలా తప్పించుకోగలరు? నేను చెయ్యాలన్నా చేయలేని స్థితిలో ఉన్నాను.
నీ దగ్గర మొబైల్ ఉందా అమ్మా అని అడిగింది అనిల. లేదమ్మా, నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చినప్పుడు నా ఫోన్ తీసుకునేశారు. మమ్మల్ని కూడా మీలాగే ఇక్కడ పని చేయడానికి బలవంతంగా తీసుకుని వచ్చారు. మా ఇంట్లో వాళ్ళు ఎలా ఉన్నారో ఏమో, నా కోసం బాధపడుతూ ఉంటారు. నేను మళ్ళీ ఈ జన్మలో వాళ్ళని చూస్తానో లేదో తెలియదమ్మా అని కళ్ళనీళ్ళు తుడుచుకుంది సులోచనమ్మ. అయ్యో, మీ వాళ్ళు మీకోసం వెతుకుతుంటారేమో, పాపం మీరు దొరకక మీకోసం బాధపడుతూ ఉంటారేమో. మేము గాని తప్పించుకుంటే మిమ్మల్ని కూడా తప్పిస్తాం. అసలు వీళ్ళు నీకెలా తెలుసు అని అడిగింది అనిల. నేను ఆ వర్ధన్ బాబు ఇంట్లో వంట చేస్తాను, వేరే దగ్గర వంట చేయాలి, ఎక్కువ జీతం ఇస్తానని చెప్పాడు. నేను సరేనని ఒప్పుకున్నాక నువ్వు మీ వాళ్ళకి దూరంగా ఉండాలి అని చెప్పేటప్పటికీ నేను ఒప్పుకోకపోయేసరికి బలవంతంగా నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చేశారు. నాలాగే ఇక్కడ పనిచేసే వాళ్ళు మరో ముగ్గురున్నారు, వాళ్ళని కూడా అలాగే తీసుకుని వచ్చేశారు. ఇక అప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నామమ్మా. మాకొక గది ఇచ్చారు, ఇక్కడకు కొంచెం దూరంలో. మా పని అయిపోగానే అక్కడికి వెళ్ళిపోతాం. ఇటువైపుకి మమ్మల్ని రానివ్వరు. ఇదిగో ఇప్పుడు మీకోసం పిలిచారు. మీకొక విషయం చెప్పనా అని అంది అనిల. ఏంటమ్మా అది? మరి ఎవరికీ చెప్పకూడదు. చెప్పంలే చెప్పమ్మా. మమ్మల్ని తీసుకుని వచ్చేటప్పుడు ఆ బండోడి దగ్గర ఫోన్ కొట్టేశా అని మొబైల్ చూపించింది. అమ్మో, వాళ్ళకి తెలిస్తే ఇంకేమైనా ఉందా తల్లి, అలా ఎందుకు చేశావు? ఏమీ కాదు, నా పని అయిపోయాక నీకిస్తాలే, మొబైల్ ఇక్కడ పడిపోయిందని చెప్పి వాళ్ళకి ఇచ్చేసాయి సరిపోతుంది. ఏమీ కాదు కదమ్మా అని భయపడుతూ అడిగింది సులోచనమ్మ. ఏమీ అవ్వదు, నువ్వు నేను చెప్పినట్టు చేయి చాలు. సరేనమ్మా అని అంది. చైతు మొబైల్కి వాళ్ళు ఉండే లొకేషన్ షేర్ చేసింది. కాసేపు ఆలోచించి అప్పుడెప్పుడో ఒకసారి ఆనంద్కి ఫోన్ చేసి ఉండడం వల్ల అతి కష్టం మీద ఆనంద్ ఫోన్ నెంబర్ గుర్తు తెచ్చుకుని తనకి కూడా లొకేషన్ షేర్ చేసి ఆ మొబైల్ మెసేజ్ వెంటనే డిలీట్ చేసి మొబైల్ సులోచనమ్మకి ఇచ్చేసింది. తర్వాత తను డ్రెస్ మార్చుకుని సులోచనమ్మ అనిల ఇద్దరూ కలిసి అద్వైతకి డ్రెస్ చేంజ్ చేశారు. ఇంకా ఎంతసేపు అంటూ తలుపు కొట్టారు వారు. వెంటనే అనిల వెళ్ళి బెడ్ మీద పడుకుంది. ఆ అయిపోయింది అంటూ వెళ్ళి తలుపు తీసింది సులోచనమ్మ. సార్ చెప్పినట్టు వాళ్ళకి ఒంటి మీద ఉన్నవన్నీ తీసేశావా? తీసేశాను, మీరిచ్చిన బ్యాగ్లో సర్దేశాను అని అంది సులోచనమ్మ. సరే సరే, నువ్వు ఆ బ్యాగు తీసుకో, మేము వీళ్ళని తీసుకుని వస్తాం అని లోపలికి వచ్చారు. ఇటుపక్క ఈ ఫోన్ పడి ఉంది అని వాళ్ళకిచ్చింది సులోచనమ్మ. అరే, ఇది నా ఫోను, ఎక్కడ పడిపోయిందా? ఇందాక వీళ్ళని తీసుకుని వచ్చేటప్పుడు పడిపోయిందేమో అని తీసుకుని పాకెట్లో పెట్టుకున్నాడు భీముడు. రంగా, భీముడు వాళ్ళిద్దరినీ తీసుకుని వచ్చి మిగతా అమ్మాయిల దగ్గర వదిలేశారు. సులోచనమ్మ వాళ్ళ వంటి మీద ఉన్న వస్తువులన్నీ తీసి బ్యాగులో వేసి తీసుకొచ్చి భర్తనికిచ్చింది. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.